నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడు. ఆయన దున్నేస్తున్నాడు. ఆయన రోజు పాపం ఆయనకి అలవాటు అయిపోయింది. రోజు నన్ను పార్టీని తిట్టకపోతే ఆయన తిన్నది అడగటంలే. నిన్న అది కూడా చెప్పాడు, నువ్వేంది మాట్లాడేది, ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతావు అని. నాకు నీ మాదిరిగా అడ్డంగా ఊళ్ళో తినేది అలవాటు లేకపోయా. తినటం, కొవ్వు ఇచ్చుకోవటం, ఆ కొవ్వు కరిగించుకునే దానికి బేరియాట్రిక్ ఆపరేషన్ చేయించుకోవటం, మళ్ళీ ఊళ్ళో సొత్తు మీద పడటం. అందుకని అది ఎక్కడ నాకు వీలు పడద్ది చెప్పు. అందుకని ఫ్యాన్ వేస్తే నేను ఎగిరిపోతా. అందుకే కదా నీ తోటి ముద్దాయి 2014లో గోవా మద్యంలో తమరు 4 కేసుల్లో ఏ కావలి ప్రతాప్ రెడ్డి కోసం విర్రవీగావో ఆయన 5 కేసుల్లో, మీరిద్దరు 9 కేసుల్లో ముద్దాయిలు. మీ తోటి ముద్దాయి కోసం చెలరేగితే కావ్యకృష్ణారెడ్డి చెక్కతో కొట్టాడు, తల దించుకుని వెనక్కి రావాల్సి వచ్చింది. నువ్వు చేసే అలిగేషన్స్ ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా నేను, ఏం మాట్లాడుతున్నావు అంటున్నా. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకుందా అంటున్నా. మేము ఇంప్లిమెంట్ చేసిన ప్రోగ్రామ్స్ ఏంటి, మీరు చేసింది ఏంటి? మీ ఒకటే చెప్తున్నా, మీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ వాళ్ళకి, ఏ మద్య నిషేధం పెడతానని చెప్పి అక్కచెల్లెలికి హామీ ఇచ్చి ఆ మద్యం తాగిచ్చి వాళ్ళ 30,000 మంది పసుపు తాళ్ళు తెంచిన వాళ్ళు మీరు. మద్యపాన నిషేధం పెడతానని 3,500 కోట్లు దోచుకున్నోళ్ళు మీరు, జగన్మోహన్ రెడ్డి మీ పార్టీ. మీరు మమ్మల్ని గురించి మాట్లాడతారా? ఈరోజు మేము ఇంప్లిమెంట్ చేసే ప్రోగ్రామ్స్ కంట్రీలో నంబర్ 1. 4,000 రూపాయలు వృద్ధాప్య వితంతు పింఛను ఇచ్చే రాష్ట్రం ఏదుందో చెప్పండి దేశంలో. పడక మీద పడుకునే వాళ్ళకి నెలకు 15,000, సంవత్సరానికి 1,80,000 ఒక ఉద్యోగికి ఇచ్చేంత డబ్బు ఇచ్చేవాళ్ళు ఎవరో చెప్పు, ఏ పార్టీ? అంతే నిన్న సూపర్ సక్సెస్ అనంతపురంలో అదిరిపోయింది. అది చూసి జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన ఏడుపు, మీరు ఒక పక్కన ఏడుపు, మమ్మల్ని తిట్టడం. ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. నేను ఒక్క మాట అడుగుతా, నువ్వు రామదాస్ కండ్రిగ వెంకటాచల మండలంలో కోట్లు కోట్లు గ్రావెల్ కొట్టేస్తున్నావని మాట్లాడినావు, సిగ్గుందా? సిగ్గుందా అని అడుగుతున్నా నేను. ఇక్కడ అక్కడ సాగరమాల నేషనల్ హైవే జరుగుతుంది, సాగరమాల. దానికి ఏఎంఆర్ రిత్విక్ వాళ్ళు డిడి మైన్స్ కి, శివకృష్ణ తహసీల్దార్ వెంకటాచలం డిడి మైన్స్ కి 2024 జూలై 15 పర్మిషన్ కోసం పెట్టారు. ప్లస్ వీడిబి మేకపాటి రోడ్డు పెట్టారు. అప్పుడు పర్మిట్ ఇవ్వలేదు కాబట్టి మీకు జిఎస్టి కట్ అవుద్ది, మీరు నేషనల్ హైవే ఎంత తోలుకుంటే ఆ గ్రావెల్ కి ఏదైతే సెస్ కానీ మైనింగ్ సెస్ కానీ జిఎస్టి కానీ కట్ అయిపోద్ది అన్నారు. దాంట్లో ఫిగర్స్ చెప్తా. ఏఎంఆర్ రిత్విక్ 4,15,359 క్యూబిక్ మీటర్లు ఈ రోజు వరకు తోలేరు. అంటే 1,46,770 యూనిట్లు, 20,967, 20,000 ట్రిప్పులు, 20,967 అంటే 21,000 ట్రిప్పులు తోలేరు. సీనరేజ్ ఛార్జ్ కింద 1,86,00,000 కట్టారు. 1,86,00,000. వీడిబి మేకపాటి అభిషేక్ రెడ్డి ప్రాజెక్ట్ 1,53,695 క్యూబిక్ మీటర్లు, 54,309 యూనిట్లు, 7,758 ట్రిప్పులు కలిసి 63,45,785 రూపాయలు కట్టారు. 63,45,788. ఏఎంఆర్ రెండు కలిపి వీడిబి కలిపి 2,50,36,986. మేకపాటి అభిషేక్ రెడ్డి ఫోన్ చేయి, మన ఎమ్మెల్యేకి పోటీ చేశాడు కదా చంద్రశేఖర్ రెడ్డి కొడుకు ఫోన్ చేసి, నువ్వు గ్రావెల్ ఆపి సాగరమాల నేషనల్ హైవే లేకపోయినా పర్వాలేదు ఆపేమని చెప్పు. వెంకటాచలం మండలం నుంచి ఈ రెండు కంపెనీలు తోలినాయి. 2,50,00,000 రూపాయలు కట్టారు. 2,50,36,000. ఇప్పుడు ట్రిప్పులు చూస్తే రెండు కలిసి ట్రిప్పులు 28,000 ట్రిప్పులు, 28,000 ట్రిప్పులు. చంద్రమోహన్ రెడ్డి కొట్టేశాడు, గ్రావెల్లో కోట్లు కొట్టేశాడు. ఏం మాట్లాడుతున్నావు? సాగరమాల మీ తోడేరు నుంచి తోలించు. సాగరమాల ఆపేసి, లేకపోతే నేషనల్ హైవే ఆపేసి వాడు కోట్ల రూపాయలు డబ్బులు కట్టాడు, అది కూడా ఆపేసేసి మొత్తం లేఅవుటింగ్స్ of the director of mines and geology, director of mines and geology Ibrahimpatnam. ఆ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ ని సస్పెండ్ చేస్తావా అంటే ఇప్పుడు ఆయన నేను వచ్చి చర్యలు తీసుకుంటాను అన్నావు. ఎవరి మీద చర్యలు తీసుకుంటావు? మా గవర్నమెంట్ లో 2019 వరకు ఏ పార్టీ వాళ్ళకి అర్థం చెప్పాల. ఇదే మైన్ గురించి 14/8/2018లో, 14/8/2018లో పబ్లిక్ హియరింగ్.